మరొక పాట చూద్దాం, మరొక పాట చూద్దాం. ఈరోజు ముఖాముఖిగా ఉండి వినే మీరందరూ అదృష్టవంతులే. ఈ పాటలకి వాయిద్యాలు వాయించేటువంటి వాయిద్యకులు కూడా అదృష్టవంతులే. అది మీకు అరుదైన అవకాశం, దేవుడిచ్చిన ధన్యత. ఎంతోమంది ప్లేయర్స్ ఉండొచ్చు, కానీ వాళ్ళకి దక్కని అవకాశం ఇది. ఒక తరం తరం దాదాపు 30 నుంచి 40 సంవత్సరాల పాటు మారుమ్రోగినటువంటి ఎంతోమంది హృదయాలను ఆదరించి సేద తీర్చి దేవునికి మళ్ళా కనెక్ట్ చేసినటువంటి అపురూప గీతాలు ఇవి. దాని గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీలో ఎంతమందికి ఈ పాటల విలువ తెలుసు? మీరు నిజంగా సంతోషిస్తున్నారా, లేకపోతే ఇంకా చాలు అనిపిస్తుందా? నాకైతే ఈ కాలం ఇలానే ఆగిపోతే బాగుండు అనిపిస్తుంది. ఈ మంచి తరుణం, ఆ పాట కూడా విందాం. నీ ఇది ఇప్పుడు పాటే, అది అప్పుడు కూడా పాడు. నేను వెళ్ళే మార్గం పాడతావా? నేను
ఓకే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ విషయంలో ఒక సంగతి మీరు గమనించాలి. నేను ఒక విశ్వాసిని. నాకు దేవుడిచ్చినటువంటి దైవ సేవకులు షాలేం గారు. నా మాట ఆయన వినాలనా, ఆయన మాట నేను వినాలనా? ఇప్పుడు చెప్పండి. చప్పట్లు ఆగిపోయి. ఆయన మాట నేను వింటే నేను ఆశీర్వదించబడతా. అదే విధంగా దైవ సేవకుల మాట వెంబడిస్తున్న సేవకులు కానీ పరిచారకులు కానీ మనందరం దైవ సేవకుని మాటకి ఎప్పుడైతే మనం లోబడతామో ప్రభు రాకడలో ఎత్తబడతాం. ఆమేన్.